తర్వాత చిన్నలింగప్ప తర్వాత మళ్ళీ ఇంకో, ఇప్పుడు టీ లింగన్న పెద్ద ఆయన, ఇప్పుడు చిన్నలింగన్న చక్రధారి దత్తు కాడ నుంచి ఇక్కడంతా కళాకారు. ఇక్కడ ఏంటంటే జానపద కళ అంటే ఉంది, అదో పెద్ద సబ్జెక్టు. జానపద కళలకు ఫేమసే, పౌరాణిక నాటకాలకు ఫేమసే, అన్నిటికంటే యక్షగానాలకు ఫేమసే. యక్షగానాల గొప్పతనం ఏంటంటే ఆంధ్ర ప్రాంతంలో పోయిన నాటకం ఇక్కడ బతికింది. ఆంధ్ర ప్రాంతం వాడు అంతటి రాజచంద్రునకు ఆత్మజవై కకుబంత కాంత విశ్రాంత యశో విశారణ త్రిశంకు నృపాలు ఇల్లు దొచ్చి బాస్వంత కులప్ర అని పద్యం ఎవరికి అర్థం కాదు. మన తాన ఆ పద్యాన్ని చాలా కకుబంత అంటే దిశాంతం అని చెప్పుకుంటారు, మంచి అర్థం చెప్తారు. ముందు ఇక్కడ మాస్టర్లు ఏంటంటే హనుమంతరెడ్డి గారు, చింతలదిన్నె హనుమంతరెడ్డి గారి పుణ్యాన మిగతా నాటకకర్తగా లక్షణం ఉంది. ఆయన 100 ఎకరాల భూస్వామి మొత్తం వదిలిపెట్టి ఆరుమాలు పెట్టుకుంటాడు. నీకు అక్కమాదేవి, అల్లమాప్రభు, కన్నడ అనుభవాల మంటపం కాదు, మీరు చింతలదిన్నె ఊర్లో కొండి, 1 ఎకరా మొత్తం కళాకారులు.